ఈ సంవత్సరం డిసెంబర్ 4న అక్కినేని ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. పెద్దల అంగీకారంతో నాగచైతన్య శోభితల వివాహం ఎంతో ఘనంగా జరగబోతున్నట్టు ఇప్పటికే పెళ్లి పనులు ఆరంభించినట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు అక్కినేని కుటుంబం నుంచి మరొక హీరో పెళ్లి పీటలెక్కబోతున్నాడు. అతనే Tollywood లో 38 ఏళ్ల మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అయిన సుశాంత్. నాగార్జున గారి చెల్లెలి కొడుకుగా ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో మూవీస్ లో నటించారు. ఆయన నటించిన మూవీస్ లో కరెంట్ అతనికి హీరోగా మంచి గుర్తింపు తెచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత ఎన్నో మూవీస్ లో నటించిన చెప్పుకోదగ్గ సక్సెస్ రాకపోవడంతో ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సినిమాస్ లో మంచి మంచి పాత్రలతో మనల్ని అలరిస్తున్నారు. అయితే అతను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరో కాదు, మీనాక్షి చౌదరి. కిలాడి, హిట్, గోట్ అలాగే మట్కా వంటి మూవీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న మీనాక్షి చౌదరి సుశాంత్ 2021లో ఇక్కడ వాహనాలు నిలుపరాదు అనే మూవీలో కలిసి నటించినట్టుగా, అప్పుడే వీరి మధ్య స్నేహం, తర్వాత ప్రేమ బంధం ఏర్పడినట్టుగా తెలుస్తోంది. ఈ గుడ్ న్యూస్ని సుశాంత్ అలాగే మీనాక్షి చౌదరి అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సి ఉంది.